అలా ఎన్నో చిత్రాల్లో చెల్లి పాత్ర, కరెక్ట్, చెల్లి పాత్ర అంటేనే రోజారమణి గారు, రోజారమణి గారు అంటేనే చెల్లి పాత్ర. చెల్లాయిగా నేను మా స్వయంగా నా చెల్లెల్ని ఎంత ప్రేమించేవాడినో అంతే ప్రేమించేవాడిని చెప్పారని ఇక్కడున్న కుటుంబ సభ్యులు చెప్పారు నాకు. సో రోజారమణి గారు, మీరు స్క్రీన్ చెల్లెలుగా ఎంతో ప్రేమని పొందారు, మీ అభిప్రాయం మాకు తెలియగలరు.
సభకు నమస్కారం. పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు. నాకు తెలుసు ఎప్పటి నుంచో రాశి మూసి నరసింహరావు గారు, శోభన్ బాబు గారు చాలా మంచి మిత్రులని. కానీ స్నేహం అంటే ఇదేరా అన్నట్టు నిరూపించిన వారు ఈ రోజున శోభన్ బాబు గారి మీద ఉన్న అభిమానంతో ఎంతోమంది పెద్దలు, వ్యాపారవేత్తలు వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టి ఆయన మీద ఉన్న అభిమానంతో 2-3 నెలలుగా ఇదే పనిగా వచ్చి ఇంత ఘనంగా ఇవాళ జరిపారంటే వారందరినీ నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఈ రోజున ఇంతమంది అందరితో, ఇందాక ప్రభ అన్నట్టు అందరితో యాక్ట్ చేశాను. జయసుధ, జయచిత్ర అందరూ, ఇంకా సుమలత గారు అయితే మలయాళం సినిమా చేశాం, ఇంకా అందరితో యాక్ట్ చేశాను. వాళ్ళందరూ కూడా ఈ రోజున కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను శోభన్ బాబు గారితో 9 సినిమాలు చెల్లెలుగా యాక్ట్ చేశాను. అందులో సూపర్ హిట్ సినిమాలు జేబు దొంగ, రాజా, ఇలాగ బలిపీఠం, ఇలాంటివి చాలా చిత్రాలు ఉన్నాయి. నన్ను ఎప్పుడు ఆయన ముద్దుగా సిస్టరీ అని పిలిచేవారు. ఎందుకంటే ఆయనకు ఒక చెల్లెలు ఉండేదట. ఆవిడ చాలా చిన్నతనంలోనే పోయారు. కొంచెం ఆవిడ దగ్గర దగ్గర నాకు పోలికలు ఉన్నాయి, అందుకే కోవాలు నువ్వు ప్రతి చిత్రంలో నాకు చెల్లెలుగా వస్తున్నావు అనేవారు. సో ఆయనతో కలిసి నటించడమే కాదు, ఆయనతో కలిసి ప్రయాణించాం, భోంచేసేవాళ్ళం, ఎన్నో ముచ్చట్లు, ఎన్నో సరదాగా ఎన్నెన్నో విషయాలు, అవన్నీ గుర్తు చేసుకుంటే చాలా ఆనందంగా ఉంది. కానీ ఆయన మన మధ్యలో లేరన్న బాధ ఉంది. సోగ్గాడు, అందగాడు, ఎవర్ గ్రీన్ ఇవన్నీ ఆయన టైటిల్స్. కానీ దానికి తగ్గట్టు ఆయన మనవడు సురక్షిత్ కూడా అలాగే ఉన్నాడు. ఆ అబ్బాయి యాక్టర్ అవ్వకుండా డాక్టర్ అయ్యారు. పేరు మరి తల్లిదండ్రులు ఎలా పెట్టారో సురక్షిత్ అని చాలా కరెక్ట్గా పెట్టారు. ఈ రోజున ఆ అబ్బాయి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మరి శోభన్ బాబు గారి మీద అభిమానంతో సుమలత గారు బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, రాధిక్ గారు వీళ్ళందరూ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజున ఇటువంటి ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు రాశి మూవీస్ నరసింహరావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి పెద్దలుగా విచ్చేసినటువంటి వారి అభిమానులు కానివ్వండి, స్నేహితులే కానివ్వండి, ముఖ్యంగా అట్లూరి పూర్ణచంద్రరావు గారు, ఆయన ఇంత వయసులో కూడా ఇంతసేపు కూర్చుని ఈ రోజున మా వారు యాక్ట్ చేసిన మొట్టమొదటి చిత్రం ఆయన చిత్రమే.
సో చాలా సంతోషంగా ఉంది. అలాగే వైఎల్పి గారు, వీరందరూ కూడా ఈ రోజున రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు. ఇంకొక విషయం ఏంటంటే సోగ్గాడు అన్న టైటిల్ చాలా క్యాచీ టైటిల్, అది చాలా మందికి నచ్చింది. కానీ అదే టైటిల్ని సురేష్ ప్రొడక్షన్స్ వారు తరుణ్తో తీసి మళ్ళీ అదే పేరు సోగ్గాడు అని పెట్టారు. అప్పుడు నేను చాలా ఆనందించాను. సోగ్గాడు మా బ్రదరు ఎక్కడున్నా, జనవరి 14 శోభన్ బాబు గారు పుట్టినరోజు, ఎక్కడున్నా నేను అప్పుడు సెల్ ఫోన్లు అవి లేవు, అయినా ట్రంక్ కాల్ బుక్ చేసి నేను ఒకవేళ ఇక్కడ లేకపోతే ఎక్కడి నుంచైనా ఫోన్ చేసి విష్ చేసేదాన్ని. మొనగాళ్ళు ఒక సాంగ్ ఉంది, నేను జయసుధ పాడతాం, ఈరోజు అన్నయ్య పుట్టినరోజు మా ఇంట వెన్నెలలే విరిసిన రోజని. కానీ ఇప్పటికీ ఆయన పుట్టినరోజు నా పాట నేను వేసుకుని వింటూ ఉంటాను, యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. సో ఆయన ఎక్కడున్నా మన అందరి మీద ఆయన అభిమానం కానీ ప్రేమ కానీ ఈ మన మీదే ఉంటుంది. ఆయన మనస్సంతా మన చుట్టూనే ఉంటుంది. అలాగే స్నేహానికి ఇంత విలువనిచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలకు, ముఖ్యంగా సురేష్ బాబుకి, మరి రాసిమూసి నరసింహరావు గారికి నా కృతజ్ఞతలు, అభినందనలు, శుభాకాంక్షలు. Thank you, thank you so much.
ధన్యవాదాలండి. Thank you very much. Sorry, చిన్న మొమెంటో అండి మీకు. జయసుధ గారిని శాల్వా కప్పి అఖిల భారత శోభన్ బాబు సేవా సమితి నుంచి మెంబర్స్ అందరినీ కూడా మొమెంటో ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అలాగే వై విజయ గారికి కూడా చిరు సత్కారం. జయచిత్ర గారు, మీరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం వై విజయ గారికి.
పార్వతి గారు, రమేష్ గారు రాజమండ్రి నుంచి వచ్చారండి. రాజమండ్రి నుంచి వచ్చి ఇక్కడ ఉన్న నటీమణులందరికీ కూడా శాల్వా కప్పుదామని, కృతజ్ఞత తెలియజేద్దామని వచ్చారు. సో వారందరికీ ఆత్మీయ సత్కారం.
రమేష్ స్వామి మాట
రాజమండ్రి నుంచి వచ్చిన పార్వతి గారు, రమేష్ గారు దంపతులు.
వీడియో ఏమైనా పెడుతున్నారేమో ఇది అంటే ఓకే, నేను పంపాలన్నది అది ఏబిఎన్ ఎక్స్క్లూజివ్ వాళ్ళకి ప్లే చేస్తుంది వీడియో పెట్టదు అప్పుడు.
అండ్ ఒక్కసారి ఆ విగ్రహం ముందర ఒక గ్రూప్ ఫోటోగ్రాఫ్ అండి.
పెట్టండి, పెట్టండి మాట. మనకు మ్యాటర్ ఇప్పటి వరకు ఉన్న చాలు.
విగ్రహం చేసిన ఆయన ఇక్కడ ఉన్నారు, డాక్టర్ డి రాజ్ కుమార్ వడయార్ గారు.
పాల్గొన్నారని వాళ్ళ పేర్లు రాస్తే అయిపోతుంది. మొత్తం అయిపోయినా ప్రెస్ అయిపోయిలోపు వస్తుంది.
ఆయన Kalaratna awardee.
అయిపోయింది, ఇంకా చాలు.
సరే.
ఈ మ్యాటర్ పెట్టేస్తాను మన పిల్లలు.
ఓకే.
ఇంకెవరు ఉంటారు?
So Kalaratna awardee doctor D Raj Kumar Wadiyar గారు.
ఇంకెవరు రోజారమణితో అయిపోసి ఆపేసి వైవిజి గారు వీళ్ళందరూ పాల్గొన్నారంటే
ఆయన ఈ విగ్రహాన్ని ఆయనే చేతులారా చేశారండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
మ్యాటర్ ఇంతవరకు ఆపేసి పెట్టేయమను.
ఇదే కాదు, రాజమండ్రిలో ఉన్న విగ్రహం, ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్న విగ్రహాలన్నీ కూడా ఈయన చెక్కారు.
నువ్వు తెప్పించేసుకుంటే ఒకసారి చూద్దాము, పంపించేద్దాం దానికి, ఇంకేం లేదు.
So an artist, Wadiyar fine arts అని రకరకాల చిత్రాల్ని వడయార్ గారు.
ఆ! ఆ! అన్న ఇంక వైవిజయ తదితరులు పాల్గొన్నారని పెట్టన్న చాలులే ఇంక. పంపించేయి. వైవిజయది వద్దులే.
శోభన్ బాబు గారితో నటించిన నటీమణులందరినీ కూడా ఇక్కడ నుంచి ఒకసారి ఆ విగ్రహం పక్కన ఫోటోగ్రాఫ్ కి రావాల్సిందిగా కోరుతున్నాము.
వైవిజయది ఏం వద్దు ఇంగ. వైవిజయది వీళ్ళందరిది ఏం రాయొద్దు ఇంక. లాస్ట్ టైం మేము లాస్ట్ టైం చెల్లెలు ఆమె మాట్లాడింది కదా తాళం అడికి. అడిగి అయిపోయినాక చూసుకొని ఇంక అక్కడక్కడ అదే అదే ఒకసారి చెక్ చేసుకొని పంపించేయన్న. సరే అన్న.
వడయారు మీరు కొంచెం ఇంకా తప్పుకుంటే వాళ్ళతో ఒకటి శోభన్ బాబు గారితో తీసుకుందాం అని ఒక ప్రయత్నం మన మీడియా సభ్యులకి. యా,
అమ్మ దగ్గరికి
కొంచెం కొంతమంది అటు వెళ్తారా అండి? సమానంగా ఉంటే బాగుంటుంది.
అదే కొంచెం అమ్మ దగ్గరికి కొంచెం.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు. తారలందరూ ఇక్కడ ఉన్నారు. ఎంతో కష్టపడి ఎన్నో సినిమాల్లో మనందరినీ ఉత్సాహపరిచి చక్కటి నటనా ప్రదర్శనతో మనందరినీ రంజింపచేశారు. వీళ్ళకి మా